బిగ్ బ్రేకింగ్ చూస్తున్నాం. జూబ్లీ హిల్స్ లోని సీఎం రేవంత్ రెడ్డి ఇంటి సమీపంలో బ్యాగ్ కలకలం రేపింది. అప్రమత్తమైన సీఎం చీఫ్ సెక్యూరిటీ వింగ్ అధికారులు బ్యాగ్ ను స్వాధీనం చేసుకుని తనిఖీలు చేపట్టారు. ఈ నేపథ్యంలో సీఎం రేవంత్ రెడ్డి ఇంటి వద్ద పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేశారు. సీఎం ఇంటి వైపు వచ్చే వాహనాలను పోలీసులు తనిఖీ చేస్తున్నారు. పరిసర ప్రాంతాలను తమ ఆధీనంలోకి తీసుకుని విస్తృతంగా తనిఖీలు చేపట్టారు పోలీసులు. ఇదే అంశానికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ మా ప్రతినిధి అమరేందర్ రెడ్డి అందిస్తారు. అమరేందర్,
సీఎం నివాసం ఉంటున్నటువంటి జూబ్లీహిల్స్ లోని రేవంత్ రెడ్డి ఇంటి ఇంటి సమీపంలో ఒక బ్యాగు కలకలం రేపింది. ఈ బ్యాగు ఒక్కసారిగా అవపడడంతో పోలీసులు ఆ దానికి సంబంధించిన చీఫ్ సెక్యూరిటీ వింగ్ అధికారులు ఒక్కసారిగా అవాక్కయ్యారు. ఎందుకంటే ఇలాంటి బ్యాగు ఏదైతే ఉందో బ్యాగ్ లో ఏమైనా ఉంచారా అన్న కోణంలో ప్రస్తుతం సెక్యూరిటీ సిబ్బంది ప్రస్తుతం ఆ బ్యాగును స్వాధీనం చేసుకున్నారు. ఆ బ్యాగ్ లో ఉన్నటువంటి దాన్ని పూర్తిగా బాంబు స్క్వాడ్ టీం కూడా దాన్ని స్కానింగ్ చేశారు. ఆ తర్వాత ప్రస్తుతం అనుమానాస్పదంగా ఉండడంతో బ్యాగును అధికారులు దీనికి సంబంధించి ఆ పై పై స్థాయి ఏదైతే వ్యవస్థ సెక్యూరిటీ వింగ్ ఉంటుందో అక్కడికి తరలించి ఇంకా తనిఖీలు అయితే చేస్తున్నారు. అయితే ఈ దీనికి సంబంధించి సీఎం రేవంత్ రెడ్డి ఇంటి సంబంధించి ఈ బ్యాగు కలకలం రేపడంతో ప్రస్తుతం అక్కడ పరిస్థితులంతా కూడా పటిష్ట బందోబస్తును పోలీసులు కూడా ఏర్పాటు చేశారు. సీఎం ఇంటి వైపు వచ్చే వాహనాలను కూడా క్షుణ్ణంగా ప్రస్తుతం పోలీసులు తనిఖీలు చేస్తున్నారు. ఆ పరిసర ప్రాంతాల్లో కూడా ఎవరిని ఉండకుండా అనుమానిత వ్యక్తులు ఉంటే ఎవరైనా వారిని ప్రస్తుతం ఆ వాళ్ళను అడగడం, అడిగి తెలుసుకోవడం, ఆ తర్వాత ఆ పరిసర ప్రాంతాల్లో పోలీసులు తమ ఆధీనం తీసుకున్నారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఒకసారిగా బ్యాగు కలకలం రేపడం కలకలం సృష్టించిందని చెప్పుకోవచ్చు. ఆ చుట్టుపక్కల కూడా ఎవరు లేకపోవడం, ఆ బ్యాగు అక్కడికి ఎలా వచ్చింది, ఎవరు తీసుకొచ్చారు, అక్కడ ఉన్న స్థానికంగా ఉన్న సీసీ ఫుటేజ్ ఆధారంగా కూడా ప్రస్తుతం పోలీసులు ఆ వెరిఫై చేస్తున్నారు. ఇంకా సెక్యూరిటీ వింగ్ అనేది పూర్తిగా ఆ ఎందుకు ఆ నెగ్లిజెన్స్ చేసింది, ఎందుకంటే అక్కడ రేవంత్ రెడ్డికి ఇంటికి సమీపంలో హండ్రెడ్ హండ్రెడ్ మీటర్ సమీపంలోనే ఈ బ్యాగు అవపడడం, ఆ బ్యాగును పోలీసులు సుమారు గంట తర్వాత దాన్ని గమనించి ఆ తనిఖీలు చేయడం జరిగింది. అయితే ఈ బ్యాగుకు సంబంధించి అందులో ఏముందనేది మరికొద్దిసేపట్లో అఫీషియల్ గా సీఎం సంబంధించిన సెక్యూరిటీ వింగ్ అఫీషియల్ గా నిర్ధారణ చేయాల్సి అయితే ఉంది.
అమరేందర్ అమరేందర్ ఒకవైపు చూస్తున్నాం, ఒకవైపు సెప్టెంబర్ పదిహేడు, అదేవిధంగా ఒకవైపు రెండు పండుగలు ప్రధాన పండుగలు ఉన్నాయి. ఒకటి గణేష్ నిమజ్జనాలు అయితే మిలూద్ నబీ ఉత్సవాలు కూడా జరగనున్నాయి. ఈ నేపథ్యంలో పోలీసులు హై సెక్యూరిటీ చేస్తున్నారు, హైదరాబాద్ మొత్తాన్ని కూడా జల్లెడ పడుతున్నారు. ఈ నేపథ్యంలో సీఎం ఇంటి వద్ద దగ్గరే ఒక బ్యాగు లభించడం అనేది ఎలా చూడాలంటారు? దీనికి సంబంధించి అధికారులు ఇంకా భద్రతను కట్టుదిట్టం చేసే అవకాశాలున్నాయా? ఓవరాల్ గా ఏం చేయబోతున్నారు పోలీస్ యంత్రాంగం?
అయితే గతంలో కూడా సీఎం రేవంత్ రెడ్డి నివాసమైనటువంటి జూబ్లీ హిల్స్ లో ఆ గతంలో భద్రతా వైఫల్యం కావడంతో దీనికి సంబంధించి సీఎం క్యాంప్ ఆఫీస్ ను కూడా వేరే ఏరియాకి మారుస్తారన్న ఆరోపణలు కూడా వచ్చాయి, వివరాలు అయితే వచ్చాయి. అయితే దీనికి సంబంధించి ఆ రేవంత్ రెడ్డి ఇంటి వద్ద అప్పటి నుంచి, అంటే ఆయన సొంత నివాసం జూబ్లీ హిల్స్ లో ఉంటున్నాడు కాబట్టి ఆ నివాసం నుంచి అధికారికంగా రోజు అక్కడి నుంచే రావడం వెళ్ళడం జరుగుతుంది కాబట్టి అక్కడికి ఎక్కువగా విఐపీల తాకిడి, ఇటు చాలా మంది సాధారణ ప్రజలు కూడా రేవంత్ రెడ్డిని కలవడానికి వస్తుండడంతో కొంత ఆ సెక్యూరిటీ సంబంధించి భద్రత సంబంధించి కొంత పెంచారు. అయినా కూడా ఆ బ్యాగు అక్కడికి ఎవరు తెచ్చారు, ఎలా అందులో ఏముంది బ్యాగ్ లో, దీనికి సంబంధించి చీఫ్ సెక్యూరిటీ సంబంధించిన వింగ్ అధికారులు కూడా ప్రస్తుతం బ్యాగ్ అయితే తనిఖీ చేస్తున్నారు. గతంలో కూడా రేవంత్ రెడ్డికి సంబంధించి ఆ భద్రతకు సంబంధించి కొంత ఇబ్బందులు తలెత్తుతాయని ఇంటెలిజెన్స్ నుంచి ఆ కొంచెం వివరాలు ఉన్నా కూడా ప్రస్తుతానికైతే రేవంత్ రెడ్డికి సంబంధించి ఆ ఏదైతే భద్రత లోపించిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే అక్కడ పూర్తిస్థాయిలో ఆ బ్యాగును హండ్రెడ్ మీటర్ సమీపంలోనే రేవంత్ రెడ్డికి ఇంటికి దగ్గరలోనే ఉంచడంతో పూర్తిస్థాయిలో భద్రతా సిబ్బంది పూర్తిగా అలర్ట్ అయ్యారు. అక్కడికి వెళ్ళి కూడా ఆ బ్యాగును కూడా ప్రస్తుతం వెరిఫై చేస్తున్నారు. సీఎం ఇంటి వచ్చే వాహనాలన్నీ కూడా ప్రస్తుతం ఇంకా తనిఖీలు అయితే చేస్తున్నారు. ఎందుకంటే రెగ్యులర్ గా సీఎం హోదాలో ఉన్నాడు రేవంత్ రెడ్డికి కలవడానికి చాలా మంది రాష్ట్రంలోని చాలా మంది ప్రజలు రెగ్యులర్ గా కలవడానికి వస్తారు, లీడర్లు కూడా కలవడానికి వస్తారు.
Right
ఇక్కడ సెక్యూరిటీ సంబంధించి కూడా ప్రస్తుతం ఆ పోలీసులు ఆ ఏరియాని మొత్తం కూడా స్వాధీనం చే ఆధీనంలో చేసుకున్నారు. సెక్యూరిటీని కూడా పెంచారని చెప్పుకోవచ్చు.
right thank you Amarender.